Telugu Desam party ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది కనుక, అంతేకాకుండా ఎన్డీఏ ఇప్పుడున్న మనుగడ కూడా ప్రధానమైన పెద్ద మద్దతుదారు తెలుగుదేశమే కనుక జనసేన కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా సాధించుకోవడానికి ఇదే సరైనటువంటి సందర్భం, అవకాశం. అందుకని నిన్న ఆ కోరికను వినిపించి దాని మీద ఒత్తిడి చేయాలి, అందరినీ కూడా కలుపుకొని అనే మాట అన్ని పార్టీలు చెప్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. వైసీపీ గతంలో వాళ్ళు కూడా స్నేహంగానే ఉన్నా, ఇప్పటికి కూడా ఉన్నా అది అడగలేదు, అప్పుడప్పుడు లాంఛనంగా అడుగుతూ వచ్చారు. కానీ వాళ్ళు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత దాన్ని గొంతు పెంచుతున్నారు. నిన్న పార్లమెంటు సమావేశాల సందర్భంగా జరిగిన అఖిలపక్ష సమావేశంలో వాళ్ళు ఈ అంశం లేవనెత్తారు. వైసీపీ కంటే మించి జేడీయూ బీహార్కు ప్రత్యేక ప్రతిపత్తి కావాలని వాళ్ళు గట్టిగా అడిగారు. బీజేడీ కూడా అడిగింది ఒరిస్సాకు సంబంధించి. ఇవన్నీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మరి తెలుగుదేశం ఎందుకు అడగలేదు అనే చర్చను కాంగ్రెస్ పార్టీ జైరాం రమేష్ తీసుకొచ్చారు. ఇంకా చాలామంది కూడా అదే అడిగారు. ఒక సిపిఎం సభ్యుడు కూడా ఈ వెనకబడిన రాష్ట్రాలకు ఏదో ఒకటి చేయాలి, వాటి వనరులు పెంచాలి, ఇలాంటి కోరిక కూడా వీటికి పర మద్దతు పలికాడు ఆయన కూడా. కానీ తెలుగుదేశం అడగలేదు, అడుగుతామని కూడా వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. అది మాత్రమే చాలదు, అంతకు మించి మేము కావాలి అని మటుకు ఒకసారి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. కాబట్టి ప్రత్యేక హోదా తెలుగుదేశం అడగదు, అడగబోము, అది ముగిసిన అధ్యాయం అనే బీజేపీ వైఖరి కట్టుబడి ఉంటామని బహుశా వాళ్ళు ఎన్నికల పొత్తు సమయంలోనే ఏదో ఒక అవగాహనకు వచ్చి ఉండాలి అనే అభిప్రాయం ఇప్పుడు అందరిలో కలుగుతుంది. కనీసం జేడీయూ అడిగిన మేరకైనా వాళ్ళు అడిగినప్పుడైనా అడిగితే కొంత వాస్తవికంగా ఉంటుంది, కానీ అది కూడా చేయలేదు తెలుగుదేశం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మళ్ళీ దాని గురించి ఇంకా చర్చ కొనసాగుతుంది. జైరాం రమేష్ అఖిలపక్ష సమావేశం లోపల ఉంటూనే అక్కడి నుంచి ట్వీట్లు చేయడం పొరపాటు అనేది ఒకటి వస్తుంటే, తెలుగుదేశం అడగలేదు ఎందుకు అని ఆయన అందులోనే ఆశ్చర్యం వెలిబుచ్చటం కూడా చర్చనీయమైంది. అలాగే వాళ్ళ పార్టీ నాయకురాలు అధ్యక్షురాలు షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్లో అదే విధమైన కోరిక ఆమె కూడా తీసుకొచ్చారు. కానీ ఈరోజు పార్లమెంట్లో కేంద్ర సహాయ మంత్రి పంకజ్ మిశ్రా ప్రత్యేక హోదా అనేది ఇచ్చే అవకాశం లేదు, రెండు వేల పన్నెండులోనే ఆ విషయం ఒక నివేదిక వచ్చింది, బీహార్కి ఇచ్చే అవకాశం లేదని అది రూల్డ్ అవుట్ అని ఆయన స్పష్టంగా చెప్పేశారు, అంటే నిరాకరించారు. సో ఇప్పుడు తెలుగుదేశం అడగలేదు, చూసి ఎట్లాగో వాళ్ళకు కూడా రాలేదు కదా అనే వాదన వాళ్ళు చేయొచ్చు. ఇదంతా ఇలా ఉండగా ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది స్టోరీలో. అదేంటంటే బీజీ బీహార్ జేడీయూ నాయకులు ఒక మాట చెప్తున్నారు, అసలు ఎన్డీఏ పొత్తు మళ్ళీ ఈ విధంగా కుదిరినప్పుడే మేము ప్రత్యేక హోదా ఇవ్వటం అన్నదాన్ని దానికి ఒక షరతుగా పెట్టాము, ఇచ్చే ప్రాతిపదిక మీదనే మేము ఎన్డీఏగా పొత్తు కుదుర్చుకున్నాము అని చెప్తున్నారు. మరి జేడీయూ దాని ఆధారంగా చేసుకుంటే అదే పని చేసినటువంటి తెలుగుదేశం ఎందుకు చేయలేదు అనే ప్రశ్న వస్తుంది. జేడీయూ అవసరం ఎక్కువగా ఉంది కాబట్టి బీహార్లో మరి బీజేపీ దానికి అంగీకరించిందా, తెలుగుదేశానికి నిరాకరించిందా అన్నది కూడా ఇప్పుడు సందేహం కలుగుతుంది. చాలా గట్టిగా చెప్తున్నారు జేడీయూ వాళ్ళు. కాకపోతే దానికి ఒక చిన్న తోక కూడా జోడిస్తున్నారు. ఏమంటే కాబట్టి ప్రత్యేక హోదా ఇచ్చి తీరాలి, ఇవ్వలేకపోతే మాకు పెద్ద భారీ ప్యాకేజ్ అన్న ఇవ్వాలి అని. ఈ మాట తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా అని ప్రసక్తి లేకుండా ఇటు నుంచి చెప్తూ ఉందేమో అని మనకి ఇప్పుడు సందేహం కలుగుతుంది. అప్పుడు రౌండ్ టేబుల్స్ ఇట్లాంటివి పెట్టిన పవన్ కళ్యాణ్ జనసేన కూడా ఏమీ అడగడం లేదు. వైసీపీ అడుగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరు, కానీ పదకొండు మంది రాజ్యసభ సభ్యులైతే ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళకుండే వాయిస్ ఉంది. పైగా రేపు ఎన్నికలు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు, కొన్ని బిల్లులు ఆమోదించుకోవటం ఇట్లాంటి వాటి కోసం ప్రతిపక్షాలన్నిటి మద్దతు పొందాలి అంటే ఈ పార్టీలు ఇండియాలో లేని పార్టీల మద్దతు పొందాలని కూడా బీజేపీ ప్రయత్నం చేస్తుంది తీవ్రంగా. అందులో భాగంగా బీజేడీతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా సమాచారం. ఎట్లాగో వైసీపీ సమస్యలు బట్టి మేము మద్దతు ఇస్తామని ఇంతకుముందులాగా కొనసాగిస్తామన్న సంకేతాలు వాళ్ళు కూడా ఇచ్చున్నారు. కాబట్టి ఇక్కడ కనీసం జేడీయూ కోరికలు ముందుకు తెచ్చి ఒత్తిడి తెచ్చిన మేరకైనా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెండు ప్రధాన పార్టీలు లేదా మూడు పార్టీలు చేయడం లేదు అనేది మనకు అర్థమవుతుంది. నిజంగా పార్లమెంట్లో మాట్లాడినప్పుడు ఏమేమి మాట్లాడతారు అనేది మనం చూడొచ్చు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంపీలు మంత్రుల సమావేశంలో మాట్లాడినప్పుడు కూడా ఈ అంశం ప్రధానంగా ముఖ్యంగా ముందుకు రాలేదు. ఇంకా కొన్ని అనేకం ఆయన చెప్పారు. కానీ అందుకని ఏం జరుగుతుంది అనేది ఒకటైతే, ప్రత్యేక ప్యాకేజ్ అయినా సరే బీహార్కి ఎక్కువగా వచ్చి ఆంధ్రప్రదేశ్ను ఉపేక్ష చేస్తే మటుకు దాని మీద నిరసన తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ పాలించడానికి వచ్చిన సీట్లే ప్రధానంగా ఇక్కడి నుంచి వచ్చాయి. ఆ కారణం వల్ల తెలుగుదేశం కూడా గెలిచింది కాబట్టి ఆ ఎన్డీఏ ద్వారా. అందుకని ఇన్ని చేసి మళ్ళీ ఇప్పటికి రెండు పర్యాయాల నుంచి ఇవ్వని ప్రత్యేక హోదా సహాయం ఇప్పుడు కూడా నిరాకరిస్తే అది బీజేపీ మీద కంటే కూడా రాష్ట్రంలో పాలించే పార్టీ మీద ఎక్కువగా కనిపిస్తుంది. జేడీయూ తెచ్చినంత కూడా ఒత్తిడి తాకపోతే, అయితే బీజేపీ కోణంలో జేడీయూలో బీహార్లో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆ అవసరం కోసం ఏమైనా ఇస్తారేమో అన్న ఒక సందేహం కూడా బలంగా రాజకీయ వర్గాల్లో ఉంది. ఇదే ఇదే ఆదరణ మనం ఇంకా గట్టిగా ఈ మాట వినిపిద్దాం, ఈ కోరిక వినిపిద్దామని వైసీపీ ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఎవరెవరి రాజకీయ ప్రయోజనాలు ఏంటి అనే దానికంటే కూడా అందరూ కలిసి ఈ ప్రత్యేక హోదా, ప్రత్యేక సహాయం, పోలవరం, అమరావతి ఇట్లాంటి వాటి కోసం ఒత్తిడి చేయటం ఇప్పుడు చాలా ముఖ్యం. ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోకుండా బీహారే కనుక అదనంగా తెచ్చుకోగలిగితే మాత్రం దాని ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుంది.